మన చేర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి చేర్యాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి చేర్యాలలో ఉన్నటువంటి కొమరవెల్లి, మద్దూరు, ధూళిమిట్ట వంటి ప్రాంతాలను గొప్పగా అభివృద్ధి పదంలోకి దూసుకెళ్లే విధంగా చేస్తానని స్థానిక ప్రజలకు లోక్సభ ఎన్నికల ఎజెండాగా ప్రచారం చేయడం, మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రభుత్వంతో కొట్లాడైనా సరే ఈ చేర్యాల నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి రూపాయి తీసుకొచ్చి చేర్యాల ప్రాంత అభివృద్ధికి, చేర్యాల నియోజకవర్గ అభివృద్ధికి నిత్యం కృషి చేస్తానని చెప్పి పల్లా రాజేశ్వర రెడ్డి క్లియర్ కట్గా నియోజకవర్గ ప్రజలకు వెల్లడించిండు. రెవెన్యూ శాఖను, చేర్యాలను ఒక రెవెన్యూ శాఖగా కూడా మార్పిస్తానని ఆయన ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో చేర్యాల రెవెన్యూ డివిజన్గా చేయాలని ఇదివరకే డిమాండ్ చేసినట్టు మళ్ళీ కూడా డిమాండ్ చేస్తానని ఆయన వెల్లడించడం జరిగింది. రంగనాయక సాగర్ ప్రాజెక్టు నుంచి దానంపల్లి చెరువులకు నీళ్లు విడుదల చేసి స్థానిక రైతులకు మేలు జరిగే విధంగా రైతుల పట్ల ప్రేమాభిమానాలు చూరగొన్నటువంటి మా పార్టీ గత ప్రభుత్వము ఎన్నో సేవలు చేసిందని ఆయన ప్రజలకు గుర్తు చేయడం జరిగింది.